ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఈ శుక్రవారం రోజు ఎటువంటి ఆలోచన లేకుండా ఈ వెంటనే దుర్గమ్మ తల్లిని తాకు, తప్పకుండా నీ కోరిక నెరవేర్చే బాధ్యతను నేను ఎప్పుడో స్వీకరించాను అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. అంటే ఫోన్ చేసి మీ సమస్యలను చెప్పుకుంటే చాలు, దానికి తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చక్కగా వివరిస్తారండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ గొడవలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీరు ఏ సమస్య ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. తప్పకుండా మీ సమస్యలన్నిటికీ ఒక పరిష్కార మార్గం లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? వెంటనే దుర్గమ్మ తల్లిని తాకు, తప్పకుండా నీ కోరికను నెరవేర్చే బాధ్యతను ఆ తల్లి ఎప్పుడో స్వీకరించింది. అలాగే నీ కోరికలన్నిటినీ నేను తప్పకుండా నెరవేరుస్తాను. ఈ సాయిపై పూర్తి విశ్వాసం ఉంటేనే ఈ సందేశాన్ని చివరి దాకా విను. ఎప్పుడూ కూడా నాకు పలానా కష్టం బాబా, ఈ కష్టాలను అనుభవించలేకపోతున్నాను, ఈ బాధలను భరించలేకపోతున్నాను, ఈ సమస్యల నుండి నాకు విముక్తి కలిగించే ఒక మార్గాన్ని చూపించండి అని నువ్వు ప్రతిరోజు అడుగుతూ ఉన్నావు. తప్పకుండా నీకు ఎవరి ద్వారానో ఒక ద్వారా నా సంకేతాన్ని, అంటే నువ్వు బాధపడుతున్నటువంటి సమస్యలన్నిటికీ నేను తప్పకుండా ఒక పరిష్కార మార్గాన్ని లభించేలాగా చేస్తాను. నీకు సూచనలను అందించాలని ప్రయత్నిస్తున్నాడు. మరి ఒక వ్యక్తి ద్వారా మీకు నేను ఆ విషయాలన్నీ తెలియపరుస్తాను అని అంటున్నాను కదా, ఆ వ్యక్తి ఎవరు అసలు ముందు తెలుసుకో. నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, భయాందోళనలను అన్నిటినీ కూడా కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసును నిమ్మలంగా ఉంచుకొని ఈ సాయి చెప్పేటువంటి సందేశంలో ఉన్న విషయాలన్నీ కూడా గమనించి దేని గురించి బాబా ఈ సందేశాన్ని నాకు వినిపించాలని అనుకుంటున్నారు, అసలు ఎందుకోసం ఈ సందేశం నాకు నా నా విధంగా ఒక విధంగా సూచనలా తెలియజేయబోతున్నాడు అనే విషయం గురించి తెలుసుకో. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళలో నీరు తెలుసు, వారి మనసులో ఉన్నటువంటి బాధ ఏంటో నాకు తెలుసు. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసేటువంటి పని. నీ వేదనలు చూపేటువంటి ఈ సాయికి వెయ్యి హారతులు ఇచ్చావు. ఇప్పటికే ప్రతి క్షణం కూడా నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకాన్ని కూడా నాకు చేశావు. ఇది కోరికలన్నిటినీ కూడా తీర్చేటువంటి ఈ సాయికి కోటి హారతులు పట్టావు. చూడమ్మా, నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ఎన్నో పూజలను చేస్తూ ఉంటావు, ఎన్నో వ్రతాలను చేస్తూ ఉంటావు, కానీ నా లీలను నా లీలలను ఇంతవరకు తెలుసుకోలేకపోయావని చాలా బాధపడుతూ ఉన్నావు. నా లీలలను నువ్వు అనుభవించలేవని చాలా మదన పడిపో మదన పడిపోతూ ఉన్నావు. ఈ సాయికి కోటి హారతులు పట్టావు. చూడమ్మా, నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి క్షణం నా నామస్మరణ తప్ప మరేమి కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు నేను ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం వలన అసలు ప్రతి క్షణం కూడా నీకు ఎప్పుడు కూడా కన్నీటి పర్యాంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ఇంకా నువ్వు ఇలా చూస్తూ ఉంటావు కదా, ఇంతకుముందు ఇంతకంటే ఇంకా ఎక్కువగా ఏదైనా భయానికి గురయ్యేటువంటి సంఘటనలు నేను చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడమ్మా, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది కూడాను. నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి సమస్యను నువ్వు ఎదురు తిరగాలి, నిలబడు. నాకు ఈ సమస్య ఏమి, ఏ పాటిది, నాకు బాబా ఉన్నాడు, ఆయన చూసుకుంటారు, ఏది జరిగినా కూడా ఆయనే చూసుకుంటారని ఒక్క మాట చెప్పు చాలు, తప్పకుండా అది నీ నుండి పరారైపోతుంది. చూడమ్మా, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికి పలికేటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతుంది. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా మౌనంగా ఎవరు ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నామస్మరణ కావచ్చు, ఏదైనా కానీ నీకు సాధించి చూపించబోతుంది. అలాగే నీ భక్తి నిన్ను నీ భగవంతుడిని నీ నీ దగ్గరకు చేర్చేలా చేస్తుంది. చూడు, ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే మంచి విషయాలను నిన్ను రక్షించుకునేటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా నేను నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా సరే కానీ నీకు ఒక మంచి రూపంలో అంటే ఏదైనా ఒక సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియజేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలని అనుకుంటున్నాను. చూడమ్మా, ఈ రహస్యం ఏమిటంటే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా తొలగించబోతున్నాను, తీసుకుపోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కాబట్టి నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజని చెప్పాను కదా. నేను ఉన్నన్ని రోజులు ఈ భూమిపై ఉన్నన్ని రోజులు శరీరంగా ఉన్నప్పుడు ఎన్నో చమత్కారాలను చేసి అలాగే నా ద్వారా ఎంతోమందికి జరగబోయేటువంటి విషయాల గురించి తెలియచేసి అలాగే రాబోయేటువంటి ఆపదలను వారికి ముందుగానే వారికి సంకేతాన్ని నేను తెలియపరుస్తాను. నేను నిరాకుడిగా నిరాకారుడిగా మీ అందరి హృదయాల్లో చిరస్థాయిగా నేను మీరుంటారని తెలుసుకోండి. అలాగే మీరు ఎన్నో మీకు గొప్ప గొప్ప అనుభూతులను చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉంటారని కూడా తెలుసుకోండి. ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదు కాదు నా మనసే నిలయం కావాలి. మీ మనసు కూడా నిలయం చేసుకోవాలి. అప్పుడు కష్టం గురించిన నీకు తెలియదు. వచ్చి ఒకవేళ వచ్చినా కూడా అది ఒకవేళ వచ్చినా అది ఎంతగా మనల్ని బాధ పెట్టే ప్రయత్నం అయితే చేయదు. మనం కష్టాల వలయం వద్దని చెప్పి కోరుకుంటాం, కానీ మనం ఆ వలయంలోనే జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి. మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటువంటి సత్యాన్ని కనుక అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనం భగవంతుడికి అతి చేరువలో ఉంటాం. మన గురించి బాబా కూడా అదే తారసపడుతూ ఉంటారు. శ్రద్ధ, సహనం అనేటువంటి మంత్రాలతో మనకు ప్రతి క్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకొని రావడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలను, సంకేతాలను తెలియచేస్తూ ఉంటారు. ఇంకా బాబా చేసినటువంటి చమత్కారాలు ఉండేటువంటి ఆ యొక్క ఆధ్యాత్మ ఆధ్యాత్మిక బోధనలకు మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి, చేయాలి అనేటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చినట్లయితే మనం సాయి యొక్క పరమాత్మాని అర్థం చేసుకున్నట్లయితే వాటిని అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో మీకు పూర్తిగా అవగతమవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరడానికి కావలసినటువంటి సాధన అంటే ఏమిటంటే దగ్గరే ఉండి మనలను అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి చమత్కారమే నీటిలో దీపాలను వెలిగించినటువంటి సన్నివేశం. కానీ దీన్ని ఒక చమత్కారంలో మాత్రమే చూడకుండా దీనిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఏవో ప్రతిరోజు కూడా మన సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని బాబాగారు ఈ విధంగా సందేశం ద్వారా తెలియజేసి మన మనసుకు ధైర్యం చెప్తున్నారనే విషయంగా కాకుండా బాబా గురించి ఆలోచించేటువంటి విషయాలను, ఆయన గురించి చెప్పుకునేటువంటి ఏదైనా కానీ, ఆయన గురించి ఆ బాబాగారు చేసినటువంటి లీలలు కానీ, లేదంటే బాబాగారి గురించి చెప్పేటువంటి మాటలు కానీ ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారు కూడా సాయిని అతి చేరువలో ఉన్నట్లేనండి. మన బాబా అడిగినటువంటి శ్రద్ధ సబూరిలను ఆయనకి ఇవ్వలేకపోయినా మనల్ని ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన అపర దయామూర్తి కాబట్టి, ఆయన కరుణ చాలా అంటే చాలా అపారమైనది కాబట్టి ఆయన యొక్క కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనల్ని జాగృతం చేయడానికి. ఆయన మనలను అనుగ్రహించేటప్పుడు ప్రక్రియలో చూపించేటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయం. ఒకసారి మనం కనుక ఆయన అడిగింది ఇవ్వడం ప్రారంభిస్తే ఇక సాయి యొక్క అనుగ్రహానికి అంతేకాకుండా ఉన్న ఉంటుందన్నమాట. సాయి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే మనం ఆయన్ని తలిచినా తలలే తలవలేకపోయినా మన గమ్యానికి చేర్చినటువంటి ప్రయత్నాన్ని మన చేతిని ఎప్పుడు విడిచిపెట్టరు సాయి. ఎలాగైతే మన గమ్యాన్ని మనల్ని చేరుస్తారో అలాగే మనం కూడా మన గమ్యానికి చేరుకున్న తర్వాత ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా ఆయన నామస్మరణతో బ్రతికి ఉంటే మనకి ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవు. ఒకవేళ ఆ ఆపదలను అంటే మనల్ని చేరువ అవుతున్నట్లయితే క్షణంలో అడ్డుగా నిలబడి మనకు ముందే ఒక సంకేతాన్ని, సూచనలను ఏదో ఒక విధంగా అయితే తెలియచేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా ఒక విషయాన్ని తెలియపరిచేటువంటి మన తపన సాయికి ఎప్పుడూ అనుక్షణం ఉంటుంది. కాబట్టే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క సాయి భక్తుడికి, సాయి భక్తురాలికి ఆ అనుభూతి బాబాగారు మనకు చేసేటువంటి లీలలు, చమత్కారాలు ఇప్పటికీ కూడా పొందుతూ ఉన్నారు. ఆ విధంగా సాయి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారిలో ఎంతోమంది ఇప్పటికీ ఆయనను ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతి క్షణం కూడా నామస్మరణలో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా లీలలు, బాబాగారు చేసినటువంటి చమత్కారాలన్నీ కూడా ఉంటాయి. మరలా ఆయనను మనం ఎప్పుడూ కూడా దూరం చేసుకోకూడదు. నువ్వు అడుగుతున్నది ఏంటో తెలుసా? నీకు కష్టం రాకూడదని, బాధ, సమస్యలు ఇవన్నీ నీ నుంచి పూర్తిగా తొలగిపోవాలని. మనం చేసినటువంటి కర్మల ఫలితంగా మన జీవితం ఆధారపడి ఉంటుందని మనం మర్చిపోకూడదు. మీకు ముఖ్యమైనటువంటి విషయాలు చాలా అంటే చాలా ఎన్నో రకాలైనటువంటి సందేశాల ద్వారా తెలియపరుస్తూ ఉంటాను. ఒక రహస్యాన్ని కూడా మీతో చెప్పబోతున్నాను కాబట్టి ఏమాత్రం కూడా వినకుండా ఉండవద్దండి. ఎప్పుడు చెప్పేటువంటి మాటలే కదా అని అసలు పట్టించుకోకుండా నీ కోసం నీ బాగుకారి బా బాగు కోరి మరీ చెప్తున్నాను. మాటలు చూడు, నీ మనసులో ఉన్నటువంటి సందేహాలు, అనుమానాలు అన్నీ కూడా నాకు తెలుసు. చాలా వరకు నువ్వు ఎప్పటి నుండి అంటే ఇప్పటి వరకు అంటే ముందు బ్రతికినటువంటి జీవితం అంతా కూడా చాలా గర్వంతో, అలాగే ప్రతి ఒక్కరిపై కోపంతో ఎప్పుడు కూడా నిన్ను చూస్తే మీరు అంటే అమ్మో వీరిని పలకరించాలన్నా కూడా చాలా భయమైపోతుంది. అలాగే వీరిని చూస్తే ఏదో పెద్ద జమీందారులాగా ఫీల్ అయిపోతాడే, అలా గర్వంతో ఉంటారే అనుకునే విధంగా నువ్వు ప్రవర్తిస్తూ ఉండేవాడివి. అయితే నీ కోపం మొత్తం చల్లబడిపోయింది. అలాగే పూర్వ వైభవం, నీలో ఉన్నటువంటి కళ అన్నీ కూడా చెదిరిపోయాయి. ఇప్పుడు కేవలం విగత జీవిలా నువ్వు మారిపోయావు, పూర్తిగా చెల్లా చెదురైపోయింది. అంటే నీవు భారీగా నష్టపోయావని చెప్తున్నాను. నీ దగ్గరకు కాకులు గుమికూడినట్లుగా ఒక్కసారిగా కొంతమంది నిన్ను భారీ ఎత్తున నష్టపరిచారు. ఆ నష్టంతో నీవు నీ కుటుంబం చాలా అంటే చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు, అనుభవిస్తూ కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సినటువంటి ఒక పచ్చి నిజం ఏంటో తెలుసా? ఒక రహస్యం ఉంది. కాబట్టి నీవు గుండెలను ఎప్పుడు కూడా అంటే తడబడనివ్వకుండా, నీ హృదయాన్ని తడబడనివ్వకుండా నేను చెప్పే మాటను నిజమా కాదా అని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. చూడు, నిన్ను చూసినప్పుడల్లా వ్యక్తులు ఎవరైతే నిన్ను ఇప్పుడు వరకు మోసం చేశారో ఆ వ్యక్తులు ఎదుటి వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఏ విధంగా అయితే గర్వంతో ఉన్నానని, అలాగే చాలా పొగరుతో ఉన్నావని నిన్ను ఎవరైతే అవహేళన చేశారో వారు నీతో మాట్లాడాలంటే అమ్మో అసలు వీరు మనలో మనతో కలిసిపోలేరేమో, మాట్లాడతారా, వీరిని మోసం చేయడం అంత సులువు అని అంత సులువు కాదు. అలాగా నిన్ను నిలువెల్లా ముంచేశాయి. అందువలన నిన్ను చూసినప్పుడు వారికి భయం వేస్తుందని నువ్వు అనుకున్నావు. కానీ వారు కేవలం నిన్ను చూసి భయపడుతున్నట్లుగా నటించారు, నీకు గౌరవం ఇచ్చినట్లుగా నటించారు. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటేనే కొంచెం భయపడిపోతారేమో అన్నట్లుగా నిన్ను చూసి ఎదుటివారు భయపడిపోతారేమో అని నువ్వు అనుకున్నావు. కానీ నిజానికి వారు నీ దగ్గర కేవలం నటించారు. నటించి నీ దగ్గర వారికి కావలసినటువంటి విషయాలన్నీ కూడా బాగా తెలుసుకొని నిన్ను మోసం చేశారు. అది ధనపరంగా కావచ్చు, లేదంటే నీ జీవితంలో ముఖ్యమైనటువంటి నీవు ఏదైతే అంటే ముఖ్యమైనటువంటి కొన్ని ముందే చేపట్టాలనుకున్నటువంటి పనుల గురించి కానీ, ఇంకా వాటి ద్వారా వచ్చేటువంటి విషయాలు కానీ, ఆలోచనలు కానీ, ఇలా అన్నీ కూడా పూర్తిగా వారు రాబట్టారు. పూర్తిగా నిన్ను అసలు ఏ మాత్రం కూడా నీ పనిలో అంటే నిన్ను అడుగు ముందుకు వేసేటువంటి విధంగా చేయకుండా నిలువెత్తు నిన్ను మోసం చేశారు. అందుకే ఎవరితో అయినా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కంట్రోల్ తప్పి ఎవరితోనూ అతిగా ఉండకూడదు, అతిగా మాట్లాడకూడదు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా నిజాలు అని అనుకోకూడదు. అలాగే వారు మనం పని కట్టుకొని అలా పొగుడుతూ ఉంటే ఎందుకలా పొగుడుతున్నారా అనే విషయం గురించి మనం కొంచెం ఆలోచించాలి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి లోకం ఇది. ఏదైనా నీ మనసు కొంచెం నొచ్చుకుంటుందేమో కానీ నిజానికి నీకు అసలు ఏమీ తెలియదు, విషయ జ్ఞానం అంతకన్నా తెలియదు. ఈ లోకంలో ఎవరెలా ప్రవర్తిస్తున్నారనేది పూర్తిగా తెలిసి కూడా అందరినీ నమ్మి నిలువునా మోసపోయావు. అయినా వారే నిన్ను నిలువునా మోసం చేశారు. కాబట్టి ఇప్పటికైనా తేలుకో, ఇప్పటికైనా కళ్ళు తెరువు. ఎవరు నిన్ను మోసం చేశారో, అలాగే దేని ద్వారా నిన్ను మోసపరిచారో, అలాగే ఎందుకోసం వారు అలా ప్రవర్తించారో ఇప్పటికైనా తెలుసుకో. అలాగే ఈ రహస్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు అందరూ నా వాళ్ళే అని అనుకొని నీవు అంటే కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నట్లుగా, కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరితో కూడా నమ్ముతున్నట్లుగా అందరూ కూడా నా వాళ్ళే అని చెప్పి చేరదీసి ఈరోజు ఏమీ లేకుండా ఈ విధంగా చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఏమైపోయావు, ఈ పరిస్థితులను సైతం ఎదుర్కోలేక ఏం చేయాలో అర్థం కాక బీబిల్లిపోతున్నావు. చూడు, నిజానికి నీ భయానికి ఒక అర్థం ఉంది, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడే ఇలా ఉంది, ఇక ముందు ముందు రోజుల్లో నా జీవితం ఏమిటి, నా కుటుంబ సభ్యుల పరిస్థితి ఏమిటి, వారి గతి ఏమిటి, నేను కూడా లేకపోతే అసలు వాళ్ళు ఎలా బ్రతుకుతారు అని ఇలా ఆలోచిస్తూ ఉంటున్నావు. చూడమ్మా, ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నేను నీకు ధైర్యంగా ఉండమని చెప్తాను. నా సహాయం నీకు పూర్తిగా అందిస్తాను. చూడు, ఎవరు నిన్ను మోసపరిచినా, ఎవరు నిన్ను అవమానపరిచినా కానీ, ఎవరు ఎన్నైనా అనుకోని, కానీ నేను మాత్రం నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ విషయం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు. పోయిన ధనాన్ని మరలా నీ కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చే విధంగా నీ ద్వారానే ఒక మంచి అందమైనటువంటి జీవితాన్ని నీకు తిరిగి మరలా పునః ప్రారంభించే దిశగా నీ వైపు అడుగులు వేసే విధంగా ఆ ధనలక్ష్మిని నేను ఆహ్వానం పలికే విధంగా చేయబోతున్నాను. సమస్య తీర్చమని భగవంతుని వేడుకోవడం కంటే ఒక సమస్యను ఎదుర్కొనేటువంటి శక్తిని ప్రసాదించమని కోరుకోవడం చాలా మంచిది. కాబట్టి భగవంతుణ్ణి ఏ సమస్య అయినా సరే వస్తే చాలు ఆ సమస్యను తీర్చమని అడగొద్దు. ఆ సమస్యను ఎదుర్కొనేటువంటి శక్తిని ఇవ్వు భగవంతుడా అని వేడుకో చాలు. నీకు కావాల్సింది ఎప్పటికైనా కానీ నీ దగ్గరికే వస్తుంది. అతి త్వరలోనే పూర్తవబోతుంది. దానికోసం నా ఆశీర్వాదం కూడా నీకు ఎల్లవేళలా ఉంటుంది. నీకు శుభాకాంక్షలు, అలాగే ధన్య ధన్యవాదాలు. దీన్ని ఇప్పుడిప్పుడే పొందబోతున్నందుకు అమలుపరచడంతో మాత్రం ఎటువంటి విఫలం లేకుండా విఫలం లేకుండా నీ ద్వారా నేను నీ కుటుంబాన్ని, ఎవరైతే నిన్ను మోసం చేశారో వారందరినీ కూడా తప్పకుండా నువ్వేంటి, ఏమిటి, నీ విజయం అంటే ఏమిటి అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడు నిజంగా వారు వీరికి నిజంగా ఇంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, ఇంత స్థాయి శక్తులా, మేము ఇంత ప్రయత్నించినా కూడా మాకు అసలు విజయం రాలేదు, కాక మొన్న మొన్న మొదలు పెట్టారు, మంచి విజయాన్ని సాధించాలి, ఇలా జరిగింది అని ముక్కున వేలేసుకుంటారు. మరి ఇంత మంచి రహస్యాన్ని మీకు ముందే చెప్పాను కాబట్టి, ముందు ముందు నీకు ఏం జరుగుతుందో కూడా తెలియ తెలియపరిచాను కాబట్టి, జీవితంలో ఏదో నష్టపోయాను, అలాగే ఏదో తీవ్రంగా నేను ఈ విధంగా చేస్తే బాగుండేది, అనవసరంగా ఇలా చేశాను అని అనుకుంటూ అలా నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా ఇక నుండి బయటకు పంపించేసి నీ మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకొని భారాన్ని మొత్తం నాపై మోపి అలా చూస్తూ నా నామస్మరణ చేస్తూ ఉండు. తర్వాత నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నువ్వే చూస్తూ ఉంటావు. సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటావు. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మిన నాడు జీవితం ఏంటో మీకు పూర్తిగా అవగతమవుతుంది. ఈ సాయిని మనస్ఫూర్తిగా నమ్ము, నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. నీకు అన్ని విధాలుగా మంచిగా జరిగించే బాధ్యతను నేను ఎప్పుడూ కూడా తీసుకున్నాను. ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండేదేమో అనుకుంటే తర్వాత నీవే బాధపడతావు. కాబట్టి ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు ముందే ఆలోచించి ఆ పనిని మొదలుపెట్టు. నీ ఏదైనా ఒక సహాయం చేయాలన్నా కానీ నిజంగా ఏదైనా కానీ అంటే పేదవారు, అలాగే వికలాంగులు, అనాథాశ్రమంలో ఎంతోమంది బాధపడుతూ ఉండేటువంటి వారందరికీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అలాగే కావాలంటే సహాయం అందించు. అంతేకాని నిజంగా అవసరం లేని వారికి లేదంటే ఏ సహాయం కోరకుండా నీ నీ దగ్గర కేవలం డబ్బు ఉంటేనే చాలు అనేటువంటి దుర్బుద్ధితోనే నీ చెంతకు వచ్చే వారిని అసలు నువ్వు చేరదీయవద్దు.
అలా చేరదీసి నీవు మాత్రం నిండా మునిగాక అయ్యో ఈరోజు నేను ఈ పని చేయకుండా ఉంటే బాగుండేది కదా ఆ తర్వాత అని బాధపడద్దు. అయితే జరిగింది ఏదో జరిగిపోయింది, అన్నీ కోల్పోయావు. నీవు దేని గురించి అయితే కోల్పోయానని చెప్పి బాధపడుతున్నావో దాన్ని మరలా నీ వద్దకు తిరిగి తీసుకొని రాబోతున్నాను. తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాను. ఆ దుర్గాదేవి అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. దుర్గమ్మ ఆశీర్వాదం పొందిన నీకు ఎప్పుడు కూడా మంచి రోజులు తప్పకుండా రాబోతున్నాయి. నీ జీవితాన్ని చిందరవందర చేసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించు. అది వ్యాపారమైన ఉద్యోగమైన ఏదైనా కానీ నీకు సరైనదా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే నిర్ణయాన్ని తీసుకోవడం మంచిదని చెప్పి నీకు ఎప్పుడు కూడా గుర్తు చేస్తున్నాను. ఇంకా అది అలవాటు చేసుకో. ఇక్కడ నుండి జీవితంలో నీవు జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలని వేస్తావని ఎప్పుడు కూడా నేను నీకు తోడుగా అండగా నిలబడి ఉంటానని అది ఏ సమయంలోనైనా ఏ క్షణంలోనైనా నా మాటగా నీకు మరొకసారి తెలియపరుస్తున్నాను. కాబట్టి నా మాటలను నువ్వెప్పుడు కూడా తోసి తోసివేయకుండా తప్పకుండా నీవు నేను ఈ ఇచ్చే ఈ సందేశాలన్నింటినీ పూర్తిగా ఆలకించినందుకు నీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఆశీర్వాదం, దుర్గమ్మ ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుందని చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.